కర్కాటక రాశి వారికి ఈ రాశి వారికి కూడా గురుబలం కూడా సంపూర్ణంగా ఉంది. ఈ కర్కాటక రాశి వారికి కూడా అష్టమి శని ప్రభావం వల్ల కూడా తగ్గుముఖం వచ్చేసింది. అష్టమి శని ప్రభావం వలన కూడా శని ప్రభావం కూడా తగ్గిపోయినందువల్ల కూడా కొన్ని కార్యక్రమాలు కూడా ముందంజలో ఉంటారు. సంపూర్ణంగా కూడా తొలగలేదు, కొంతవరకు తగ్గుముఖం పట్టింది. అయినా కూడా ఇంకా శనేశ్వరి ఆరాధన ఇంకా సంపూర్ణంగా చేయాలి. శనేశ్వరి ఆరాధన చేశారంటే గురు ప్రభావం పెరుగుతుంది. గురు ప్రభావం వల్ల కూడా శనేశ్వరుని యొక్క శక్తి కూడా ఏం చేయలేదు. ఆ శక్తి వల్ల కూడా మనము కొన్ని కార్యక్రమాల్లో కూడా ముందంజలో ఉంటాము. గురువు చెప్తున్నాము, గురువు విద్యాకారకుడు, ధనకారకుడు, ఉద్యోగకారకుడు, శుభకారకుడు, తర్వాత గృహకారకుడు. ఇలాంటి ఫలితాలు కూడా మనకు గురుబలం వల్ల కూడా వస్తుంది. ఈ కర్కాటక రాశి వారి కూడా గురుబలం కూడా సంపూర్ణంగానే ఉంది. అయినా కూడా అనుకోని ఖర్చులు వస్తుంటాయి. మనం పెట్టే ఖర్చుల్లో కూడా కొన్ని దుర్యోగం కూడా జరుగుతుంటాయి. దీని ప్రభావం వల్ల కూడా మనకు కొన్ని నష్టాలు, కొంత నిరుత్సాహము, కొంత కోపాలు, ఈ ఫలితాలు కూడా మనకు వస్తుంటాయి. దీనివల్ల కూడా మనకు కొంత చిరాకులు, విసుగు చెంది కూడా మనం ఒక కార్యక్రమంలో మనసును లగ్నం చేయలేము. ఈ శని ప్రభావం వలన శనీశ్వరుడికి తైలాభిషేకాలు, శనీశ్వరుని ఆరాధన, శనీశ్వరునికి నల్లటి వస్త్రాలు, తర్వాత నల్లని నువ్వులు, ఈ బెల్లము, ఇనుప వస్తువులు శనీశ్వరునికి దానం చేయండి. శనీశ్వరునికి ఓం శనేశ్వరాయ నమః అనే మంత్రాన్ని 108 సార్లు కూడా రోజు జపించండి. ఈ శనేశ్వరునికి జపం చేశారంటే, హోమం కూడా జరిపించారంటే శని ప్రభావం వల్ల కూడా మీకు శని అనుకూలంగా ఉంటాడు. దీనివల్ల కూడా మీకు విశేషంగా చక్కటి ఫలితాలు వస్తాయి. ఈ కర్కాటక రాశి వారికి కొన్ని కొన్ని పనులు కూడా ఆలస్యంగా జరుగుతుంటాయి. ఏ పని చేయాలన్నా కూడా మనసు స్థిమితంగా ఉంటుంది. అంటే అన్ని మాసాల కంటే కొద్దిగా శని ప్రభావం తగ్గింది. దీనివల్ల కూడా ఇప్పటి నుంచి మీకు అన్ని పనులు కూడా చేయగలుగుతుంది. ఇంకా కూడా శనేశ్వరుని ఆరాధన జరిపించుకోవాలి. ఎక్కువ ఈ యొక్క రాశివారు ముఖ్యంగా ఎక్కువ ఎరుపు వస్త్రాలు, గోధుమ రంగు వస్త్రాలు ధరించండి. దీనివల్ల కూడా మీకు కొద్ది విశేష ఫలితాలు ఉంటాయి. వీరికి కూడా సంఖ్యాబలం ప్రకారం కూడా వీరికి 2 సంఖ్య, 11 సంఖ్య, 15 సంఖ్యలు, 16, 21, 27, 31 సంఖ్యలు వీరికి మంచి ఉత్తమ ఫలితాలు ఇస్తాయి. వీరు కూడా సోమవారము, మంగళవారము, గురువారము ఈ వారాల్లో కూడా ఈ కర్కాటక రాశి వారికి కూడా ఉత్తమ ఫలితాలు ఉంటుంటాయి. ఈ రాశి వారికి కూడా నిరుద్యోగులు కూడా కొంత ఉపశమనం కలుగుతుంది. ఈ శని ప్రభావం వల్ల కూడా శనిపీడ ఆత్మపీడగా, తర్వాత శారీరక పీడగా, మనోవ్యధగా ఉండి శని ప్రభావం వల్ల కూడా కొన్ని కార్యక్రమాల్లో కూడా మనసు లగ్నం చేయలేక చాలా ఇబ్బందులు పడుతుంటారు. దీని ప్రభావంలో కూడా మీకు మనసుకు అశాంతి ఉంటుంది. ఈ శని ప్రభావంలో కూడా శనిని మనం ఎంత ఆరాధన చేశామంటే ఆ శని ప్రభావంలో కూడా మనకు విశేషంగా ఫలితాలు కూడా ఉంటుంటాయి. మిగతా గ్రహాల సంపత్తి కూడా అనుకూలంగా ఉంది. ఈ యొక్క కార్యక్రమాల్లో కూడా విద్యార్థులకు కొద్దిగా జ్ఞాపశక్తి కూడా సన్నగిలుతుంది. పోటీ పరీక్షల్లో కూడా ఈ రాశి వారు కూడా మనసు లగ్నం చేయలేరు. ఈ శని ప్రభావం అనుకూలత లేనందువలన మనసుకు చిరాకు, కోపోద్రిక్తత అలాంటి పరిస్థితులు కూడా మనం ఎదుర్కొంటాము. ఇంటా బయట కూడా కొన్ని సమస్యలతో బాధపడుతుంటాము. మనం వెంటనే ఆ శనీశ్వర మంత్రం పఠిస్తూ ఓం శనీశ్వరాయ నమః అంటూ చక్కగా స్వామివారికి అభిషేక కార్యక్రమాలు, దాన కార్యక్రమాలు ఇవి గిన మనం చక్కగా వెంటనే నిర్వహించామంటే దానికి కూడా విశేష ఫలితాలు కూడా ఉంటుంటాయి. ఇక ఈ కర్కాటక రాశి వారికి కూడా అంతా యోగ్యమైన కాలంగా ఉంటుంది. ఇవి గిన చక్కగా నిర్వర్తించారంటే విశేషమైన ఫలితాలు కూడా వీరికి కూడా వర్తిస్తుంది ఈ మాసంలో.